ఆరోగ్యశ్రీకి పునర్వైభవం తేవాలని కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటుంది. ఇప్పుడు గత సర్కార్ అంటే కేసీఆర్ సర్కారు ఆరోగ్యశ్రీ పరిమితి ఒక్కొక్క కుటుంబానికి ఏడాదికి 5 లక్షల దాకా ఉండేదన్నమాట. కేసీఆర్ హయాంలో అంటే బీఆర్ఎస్ సర్కార్ హయాంలో ఆరోగ్యశ్రీ పరిమితి ఒక్కొక్క కుటుంబానికి ఏడాదికి 5 లక్షల దాకా ఉండేది. కాంగ్రెస్ అధికారంలో రాగానే ఆరోగ్యశ్రీ వైద్య సహాయం కింద 10 లక్షలకు పెంచింది. ప్రస్తుతం రాష్ట్రంలో ఆయుష్మాన్ భారత్, ఆరోగ్యశ్రీ రెండింటినీ కలిపి అమలు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1399 నెట్వర్క్ ఆసుపత్రులు ఉన్నాయన్నమాట. వాటిలో ఎక్కువ భాగం ప్రభుత్వ ఆసుపత్రులే. ప్రైవేట్ ఆసుపత్రులు దాదాపు 400 దాకా ఉన్నాయన్నమాట. అంటే మొత్తంగా 1399 హాస్పిటల్ ఉంటే అందులోని ప్రైవేట్ హాస్పిటల్ 400 దాకా ఉన్నాయన్నమాట. ఆరోగ్యశ్రీ కింద 1670 రకాల వైద్య చికిత్సలు అందిస్తున్నారు. అయితే ఈ పథకం ప్రారంభించినప్పుడు ఖరారు చేసిన ప్యాకేజీ ధరలన్నీ సర్కారు ఇప్పటికీ ఇస్తుంది. మధ్యలో కొన్నింటికి 10% మేర ధరలు పెంచినప్పటికీ మిగతా వాటికి పాత రేట్లు ఇస్తున్నారు. దీంతో ప్రైవేట్ ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ సేవలు దూరం పెడుతున్నాయి అన్నమాట. ఎందుకంటే రేట్లు తగ్గించడంతో ఆ ప్రైవేట్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీని కొంచెం దూరంగా పెడుతున్నారు పాత రేట్లు ఇవ్వడంతో. ప్రజలు సైతం ఆరోగ్యశ్రీపై నమ్మకం పోయింది. తిరిగి వారి నమ్మకం కలిగించాలని యోచనలో ఉన్న సర్కారు సేవల సంఖ్యను, ప్యాకేజీ రేట్లను పెంచాలని నిర్ణయానికి వచ్చిందన్నమాట. అలాగే రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో ఒక తరహా జబ్బు ఎక్కువగా ఉంటున్నాయి. ఏ ఏ వ్యాధులు ఏ ఏ ప్రాంతాలు ఎక్కువగా నమోదవుతున్నాయో గుర్తించేందుకు డిసీజ్ మ్యాపింగ్ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఎక్కువగా ఒకే తరహా జబ్బులు నమోదయ్యే చోట చికిత్స కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చూస్తుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. దీంతోపాటు సర్కార్ దవాఖానలో ఎలాంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయో ప్రజలకు తెలిపే కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని వైద్యశాఖ ఉన్నతాధికారులు కూడా సర్కారుకు ఆదేశించింది. ఏ ఆసుపత్రిలో ఏ సేవలు అందుబాటులో ఉందో తెలియడం వల్ల స్థానికంగా ఉండే వారంతా అక్కడ చికిత్స చేయించుకుంటారని, ఫలితంగా హైదరాబాద్లో నిమ్స్ ఇతర పెద్ద ఆసుపత్రి భారం తగ్గుతుందని సర్కార్ భావిస్తుంది. ఆరోగ్యశ్రీకి పునర్వైభవం తీసుకుని రావాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు ప్రస్తుతం ఈ పథకం కింద అందిస్తున్న చికిత్సలకు అదనంగా ఆయుష్మాన్ భారత్ పథకం పరిధిలో రాని వాటిని కూడాను అత్యంత ఖరీదైన కీలకమైన ఎక్మో, రోబోటిక్ సర్జరీలతో సహా 65 ప్రొసీజర్స్ను కూడా జోడించాలని సూత్రప్రాయ నిర్ణయానికి వచ్చిందన్నమాట. అంటే ఆయుష్మాన్ భారత్ పథకంలోనికి రానివి ఖరీదైనమైన రోబోటిక్ సర్జరీ, ఎక్మో సర్జరీ ఇలాంటి సర్జరీలు లాంటివి 65 అనమాట ప్రొసీజర్స్ను జోడించాలని నిర్ణయించిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. ప్రస్తుతం నిమ్స్లో ఏకో రోబోటిక్ సర్జరీలు చేస్తున్నప్పటికీ అవి ఆరోగ్యశ్రీ పరిధిలో రావట్లేదు. ఇకపై అవి కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి వస్తాయన్నమాట. రాజీవ్ ఆరోగ్యశ్రీలో పెరగనున్న ప్రొసీజర్స్ తీసుకురావాలన్న మార్పుల గురించి శాసనసభ బడ్జెట్ సమావేశంలో ప్రభుత్వ అధికారులు ప్రకటించింది కూడా. కొత్తగా కలిసి ఈ 65 ప్రొసీజర్తో పాటు ఇంకేమైనా చికిత్సలు ఆరోగ్యశ్రీ పరిధిలో తేవచ్చా అనే అంశంపై కూడా నివేదిక రూపించాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అధికారులకు ఆదేశించారు కూడాను.
సోమవారం సచివాలయంలో జరిగిన మీటింగ్లో కూడా గత ప్రభుత్వ తీరుతో ఆరోగ్యశ్రీ పథకం పూర్తిగా దెబ్బతిందని సర్కారు భావిస్తుంది. కాంగ్రెస్ సర్కారు సకాలంలో ఆసుపత్రి బిల్లులు చెల్లించిపోవడం, పాతకాలం నాటి ప్యాకేజ్ ధరలను కొనసాగించడం వల్ల ప్రైవేట్ ఆసుపత్రి పథకం కింద చికిత్సలు అందించడం నిలిపివేశాయని, కార్పొరేట్ ఆసుపత్రులు అయితే ఆరోగ్యశ్రీ వార్డుని ఎత్తేసాయని, ఆసుపత్రులకు ఇచ్చే పెండింగ్ బకాయిలు వందల కోట్లు చేరాయని, ఈ నేపథ్యంలో సర్కారు ఆరోగ్యశ్రీపై దృష్టి సారించింది. ఈ విధంగా ఆరోగ్యశ్రీకి పునర్వైభవం తేవాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. తద్వారా కొంతవరకు మేలు జరగాలని అనుకుంటున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.